సముద్రంలోని అతి భయంకరమైన దెయ్యాలు. అసలు ఆ దెయ్యాలు ఎందుకు వచ్చాయి, అది ఏమిటో స్టోరీలోనికి అయితే మనం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా మీకు ఈ స్టోరీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇప్పుడైతే స్టోరీలోకి వెళ్ళిపోదాం. సముద్రంలో అసలు దెయ్యాలు ఏమిటి అనుకుంటున్నారా? సముద్రము చివరిన చేపలు పట్టుకుంటూ అక్కడ కొంతమంది ఉంటారు. ఒక అమ్మాయిని చాలా దారుణంగా చంపేస్తారు. చంపేసి తనని బాక్సులోని పెట్టేసి సమాధిలోని పాతేస్తారు. అయితే ఆ సమాధిలో నుంచి ఏదో ఒక ఆత్మ బయటికి వస్తున్నట్లు, ఊర్లో ఉన్న వాళ్ళని చంపేస్తున్నట్లు అక్కడ ఉన్న వాళ్ళు పసిగడతారు. అలా పసిగట్టి వెంటనే ఆ బాక్సుని తీసుకెళ్ళి సముద్రము మధ్యలోని వదిలేస్తారు. వదిలేస్తే ఆ సముద్రంలో ఉన్న బాక్సు ఓపెన్ అయ్యి అందులో నుంచి ఆత్మ బయటికి వచ్చి సముద్రంకి వేటకు వెళ్ళిన వాళ్ళందరినీ చంపేస్తూ ఉంటుంది. అలా ఊర్లో వాళ్ళు భయంపడి ఊరంతా బాగా ఇదిగా అయిపోతుంది. అక్కడ ఉన్న ఈ చిన్న షిప్పులు కూడా అలా ఉంటాయి. ఆ పిల్లవాడు కూర్చొని ఒకప్పుడు ఎంతో సరదాగా వెళ్ళి చేపలు పట్టే వాళ్ళు ఇంట్లో వాళ్ళు. ఇప్పుడు డబ్బులకి కరువు అవుతుంది. చేపలకి వెళితే ఆ సముద్రములోని ఆ వింత అతి భయంకరమైన దెయ్యాలు చంపేస్తున్నాయి అని బాధపడుతూ ఉంటారు. అయితే ఆ చిన్న పిల్లవాడు పెద్ద అయ్యి తను చేపలు పట్టుటకు వెళతారు. ఈ సంగతి గమనించిన వాళ్ళ తాత వెనకన మరొక వాడ వేసుకుని వెళ్తూ ఉంటే అందులోని మరొక అతి భయంకరమైన దెయ్యం వచ్చి ఆ ఓడని పరిచేస్తుంది. వెంటనే ఆ మరొక ఓడలో వెళ్ళిన తన మనవడిని చూసి, మనవడు చూసి తాత అని తీసుకొస్తారు. కానీ ఆ వింత దెయ్యం వచ్చి వాళ్ళ తాతని లాక్కొని వెళ్ళిపోతుంది. వెంటనే ఆ మనవడు, వస్తే ఎందుకే నువ్వు ఇలా చేస్తున్నావు, చేపలు పట్టుటకు రావడము తప్ప ఇక్కడ వాళ్ళందరినీ ఎందుకు అలా చంపేస్తున్నావు అనేసి తన మనవడు కోపంగా తాతని రక్షించుటకు ఆ సముద్రములోని దూకేస్తారు. దూకిన ఎంత చూసినా సరే ఎక్కడా కనిపించరు. తన స్నేహితులు కూడా ఒకడు దూకి రాజ్ రాజ్ అని తనని పిలుస్తూ ఉంటే పలకడు. తర్వాత రాజుని చూసి తన స్నేహితుడు తీసుకుని వెళ్ళి ఆ ఓడలోకి వేస్తారు. అయితే వాళ్ళ తాతని ఆ వింత దెయ్యము పీక పట్టుకొని నొక్కేస్తూ తీసుకుని వెళ్ళిపోయిన దృశ్యముని తలుచుకుంటూ రాజు చాలా బాధపడుతూ ఉంటారు. తన స్నేహితులు, ఊరుకోరా, మీ తాతయ్య వద్దు వద్దు అన్నా మనం ఇక్కడికి వచ్చాము, ఇప్పుడెంచి మీ తాతయ్యకి అనవసరంగా చనిపోయారు అనేసి అంటారు. కానీ తాత చనిపోయే ముందు నాకు ఈ లెటర్ ఇచ్చాడు, ఈ లెటర్ ఏముందో చదవాలి అని అనుకుంటాడు. ఈలోగా మరొక స్నేహితుడు గట్టిగా అరుస్తాడు. ఏమైందిరా అనేసి అంటే, ఆ సముద్రము చుట్టూ వాటర్లోని చాలా చనిపోయిన బోన్స్, బాడీలు, పుర్రెలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అది చూసి అది భయం పడుతూ ఉంటారు. ఏమురే మనం అనవసరంగా వచ్చామురా, ఇప్పుడు మనం ఎలాగ తప్పించుకోవాలి అనేసి అనుకుంటారు. అదేరా చూద్దాము, ఈ మా తాతయ్య ఈ కాగితం తీసుకొచ్చారు కదా, ఇందులో ఏముందా అని చూద్దాము అనేసి అంటారు. అయితే అందులో చదివినప్పుడు వీళ్ళు చిన్నప్పుడు ఒక అమ్మాయిని కొంతమంది దుర్మార్గులు అతి దారుణముగా చంపేస్తారు. ఆ చంపేయడంతోని ఆ దెయ్యాలు ఆత్మలుగా మారిపోయి ఆ సముద్రంలోని ఉంటాయి. అంతేకాదు, అది బాక్సులోని ఒకళ్ళనైతే బంధించి ఆ బాక్స్తో పాటు ఆ సమాధితో ఉన్న ఆ బాక్స్ని తీసుకెళ్ళి సముద్రంలో పడేశారు. అందులో ఉన్న దెయ్యము మరీ అందరినీ చంపేస్తూ ఉంటుంది. అది చూడడానికి చాలా భయముగా ఉంటుంది. అది ఎవరినైనా పెట్టేసి వెంటనే వాళ్ళని కూడా చంపేసి ఆత్మలుగా చేసేస్తున్నాయి. అందుకే ఇక్కడ ఆత్మలు ఎక్కువైపోయి సముద్రంలోని. అయితే ఆ ఆత్మని మనము అది వాటర్లోని కూడా ఉండకూడదు, అలాగని నేలలో మీద ఉండకూడదు, అలాగని నేలలో కూడా పాతకూడదు, అది మధ్యలో ఉండాలి అనేసి అంటారు. ఇలా మధ్యలో ఉండాలి అంటే ఎక్కడ అవుతుందిరా అనేసి వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు అంటారు, ఒరే ఒక గొయ్యి తీసి ఆ గోతులోని కొన్ని రాళ్ళు అవి వేసేదాము, వేసి ఈ సమాధిని దాని మీద పెట్టి మూసేదాము, ఆ ప్లేస్కి అయితే ఎవరూ రారు కదా, మనము అలా చేద్దాము అనేసి అనుకుంటారు. సరే అయితే ఆ సమాధి మనం అలా చేద్దాము, ముందు ఆ బాక్స్ ఎక్కడుందో మనం తెలుసుకోవాలి అనేసి అనుకుంటారు. అలా ముందుకి వెళుతున్న కొలది మరి యొక్క కొన్ని దెయ్యాలు వచ్చి వీళ్ళ మీదకి వస్తూ ఉంటాయి.
అయితే వీళ్ళు వాటితోని కర్రలతో తోస్తూ అలాగా యుద్ధంగా చేస్తూ ఉంటారు. చివరికి వీళ్ళ శక్తి ఉపయోగించి ఆ ఆత్మని తోసేసి వీళ్ళు లోనికి వెళ్ళిపోయి డోర్ వేసుకుంటారు. కానీ అవి పగలగొట్టడం ప్రారంభిస్తాయి. అలా పగలగొట్టుకుంటూ అద్దాలు పగలగొట్టుకొని లోనికి వస్తూనేలోగా ఒక పెద్ద చేప ఉంటుంది. ఆ చేపని వీళ్ళు పట్టడంతో ఆ చేపని వాటి మీదకి విసరడంతో దానిని పట్టేస్తాయి. పట్టేసి అవి తినేస్తూ ఉంటాయి. ఈలోగా వీళ్ళు ఆ సముద్రంలో దూకిన వల్ల దెయ్యాలు వెంటనే అది స్పీడ్ పెంచేసి వెళ్తూ ఉంటారు. ఇది ఎక్కడ ఉందో తెలుసుకొని వెంటనే ఆ ప్లేస్కి దూకుతారు. దూకి ఎక్కడ ఉందా అనేసి అలాగ వాటర్లోని వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతూ ఉండేసరికి ఒక దగ్గర బాక్సు కనిపిస్తుంది. ఆ బాక్సు తీద్దామనేలోగా వెంటనే అక్కడున్న ఆ దెయ్యం వచ్చి ఈ వీటిని చంపేయడానికి పీక పట్టుకొని నొక్కేస్తూ ఉంటుంది. అలా నొక్కేస్తూ ఉన్నప్పుడు తన మెడలోని ఉన్న ఆ దేవి యొక్క తాయెత్తుని చూస్తుంది. అది చూసేసరికి అది వెంటనే ఇలాగా భయం భయంతోని బాక్స్ ఆ పెట్టి బాక్సులోకి దూరిపోతుంది. అది దూరిపోవడంతో తను దగ్గర ఉన్న ఆ తాయెత్తుని, ఆ దేవి తాయెత్తుని ఆ పెట్టి మీదే పెట్టి పెట్టి బయటికి లాగుతారు. బయటికి లాగేసి తన స్నేహితుల యొక్క సహాయంతో అక్కడికి వెళ్ళి తవ్వేస్తారు. తవ్వేసి పెద్ద పెద్ద రాళ్ళు అవి వేస్తారు. వేసి దాని మీద ఈ పెట్టి పెట్టి దాని చుట్టూ రాళ్ళు అవి వేసేసి ఇసుక వేసి మూసేస్తారు. ఆ తరువాత వీళ్ళు మళ్ళీ వాటర్ సముద్రం దగ్గరికి వచ్చి ఆ ఓడ ఎక్కి వెళ్ళిపోతారు. తరువాత వీళ్ళు రావడం చూసి మరి కొంతమంది వీళ్ళు బాగానే వచ్చేసారు, ఏమీ అవ్వలేదు, మనము వెళ్ళి పట్టుదాము చేపలు అని వాళ్ళు వెళతారు. వెళ్ళేసరికి కానీ ఏమీ అవ్వదు, అందరూ వచ్చేస్తారు. ఇలా ఒకరిని చూసి ఒకరు ధైర్యం చేసుకొని ఆ సముద్రంలోని వెళ్ళి చేపలు పట్టుకుంటూ వస్తారు. అయితే ఇన్నాళ్ళు మనము దెయ్యము ఉంది అని భయం పడ్డాము, బహుశా వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళు పడిపోయి ఉంటారేమో సముద్రంలోని, అలా చనిపోయి ఉంటారు. మనము దెయ్యాలు అనుకొని భయం పడి మనము వదిలేసాము చేపలు పట్టడం. డబ్బులు లేక చాలా టైట్ పొజిషన్ అయ్యింది. ఈ పిల్లల యొక్క ధైర్యం వల్ల మనము ఇప్పుడు వెళ్ళి పట్టుకుంటూ ఉంటున్నాము అనేసి వీళ్ళు ఎంతో సరదాగా వెళ్ళి చేపలు పట్టుకుంటూ వచ్చి వారానికి ఒకరోజు అక్కడ సంబరం చేసుకుంటూ ఉంటారు. ఇలా సరదాగా గడుపుతూ ఉంటారు. అయితే ఆ పిల్లలు అంటారు, మీరు సముద్రంకి వెళ్ళండి, చేపలు పట్టండి, కానీ అక్కడ ఒక రాళ్ళతో మూసిన ఒక సమాధి ఉంటుంది. అది మెటుకు మీరు ఎట్టి పరిస్థితుల్లోని తీయకండి. తీసారా అందులో ఉన్న దెయ్యం బయటికి వచ్చేసి మన ఊరిలో ఉన్న అందరినీ చంపేస్తుంది అని అంటారు. అయితే ఏమైంది ఏంటి అని అడిగితే, మేము ఆ పెట్టెను తీసుకెళ్ళి అక్కడ బంధించాము. మా తాత దాన్ని ఎలాగ బంధించాలో చెప్పారు. దానిని మేము అలాగ చేసాము. మీలో ఎవరు ఎట్టి పరిస్థితుల్లోనూ అటు వెళ్ళకండి అని అంటారు. మేము వెళ్ళము, ఎందుకంటే ఇక్కడ జరిగిన సంఘటన వల్ల మేము ఎంతో కరువుగా ఉన్నాము, ఇంకా ఇక్కడే సంబరం చేసుకుంటాము అనేసి ఆ ప్లేసు అంతా చుట్టూ ముళ్ళ కంపలతోని మూసివేసేస్తారు. ఇంకా అక్కడికి ఎవరు వెళ్ళరు. వీళ్ళు సరదాగా గడుపుతారు.